పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోని JAGTIAL నియోజకవర్గం రాయికల్ పట్టణంలో ఉన్నాము. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థుల ప్రచారంలో ఓటరు ఎటువైపు మొగ్గు చూపుతున్నాడో అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓడిన అయ్యో దిగులు అనేది లేదు, గెలిచిన గర్వం కూడా లేదు. మాకు ప్రతి క్షణం ఇది ఆపద ఉంది అంటే నేనున్నా అంటూ మా ఊరికి వచ్చే, అంటే మాకు మా కష్టాన్ని చూసే చూసి మంచి చేసే నాయకుడు కాబట్టి జీవన్ రెడ్డికి మాకు ఓటేయాలని మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్
ఐదేళ్ళు సంజయ్ కుమార్ ఉన్నాడు, బాగా చేసిన అంటాడు.
మా ఊరికే ఒకసారి వచ్చింది సార్, అది పరిస్థితి ఏందనేది కూడా తెలుసుకోవాలి. ఇవాళ నీళ్ళు మాకు సరిగా నీళ్ళు మంచి నీళ్ళు కూడా రావడం లేదు ఐదేళ్ళ సంవత్సరం ఐదు సంవత్సరాలలో. ఇప్పుడు ఈ ఈ నాలుగు నెలలనే రెండు మూడు బోర్లు వేసి మాకు నీళ్ళు సరిపడే, అంటే ఈ పది సంవత్సరాల నుంచి చేయకనే కదా ఇప్పుడు నాలుగు నెలలు ఎందుకు కష్టం వచ్చేది.
పార్లమెంట్ ఎన్నికల్లో
అరవింద్ గారికి చేస్తాము. బీజేపీ మాకు మోడీ కావాల్సింది, ఈ భారతదేశానికి కావాల్సింది మన మోడీ గారు.
ఎందుకు అరవింద్ అరవింద్
ఇక వేరే వాళ్ళు వచ్చినా అంత నోట్లే మొడ పాండురంగ అన్నట్టు.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తాం అనుకున్నారు? అరవింద్కి, జీవన్ రెడ్డికి వేస్తారా లేకపోతే బీఆర్ఎస్కి వేస్తారా?
అంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ బట్టి ఏంటంటే ప్రజలు కోరుకునేది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండాలని చాలామంది అనుకుంటారు. ఇక దాన్ని బట్టి ఓటేసే సభ్యుడు ఆలోచించి ఓటేస్తాడు. మా వరకైతే బీజేపీ వస్తే బాగుండని మేము అనుకుంటున్నాం.
బీజేపీ ఎందుకు కేంద్రంలో ఉండాలి?
కేంద్రంలో ఉంటే ఏంటంటే దాంతో కొన్ని జనాలకు చాలా ఉపయోగపడుతుంది, ప్రజలు మన దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలు అందరు కోరుకుంటారు ఏంటంటే బీజేపీ రావాలని కోరుకుంటారు.
స్వామి ఒకటి ఏంటంటే చేతుకున్న వేలు ఒక విధంగా ఉండయి. మనుషుల గుణాలు అంటే ఎప్పుడు ఎలా ఎలా చేంజ్ అవుతుంది అది. తిన్న తాగినా కూడా మన కోర్టులో వాడి సిచ్యువేషన్ చాలా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే స ఇప్పుడు జనరల్ అనే వ్యక్తి ఎంత మంచివాడైనా కూడా ఓటు వేసే మనం ఉన్న చూసిందా, మనం మంచోళ్ళమై మనం ఎన్నుకుంటే కనుక వస్తాడు, ఎన్నుకోవడం కాబట్టి ఓడిపోయింది. దానికి ఏం చేయలేదు స్వామి. ఇప్పుడు ఎంపీలో వస్తుంది, ఎంపీకి వస్తుంది తప్పకుండా. జనరల్ గారికి ఎంపీకి ఎంపీ సీట్ వస్తుంది, గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
రా రాజయ్య, నేను retired teacher.
మీ పేరు, ఏం పని చేస్తారు మీరు? Retired teacher. ఇప్పుడున్న పార్టీల పరిస్థితి ఏంది? ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటారు?
ఇప్పుడు పరిస్థితి ఎట్లున్నదంటే ఇంకా కాన్వెసింగ్ క్లియర్గా లేదు. చాలామంది బీజేపీ బీజేపీ అంటున్నారు, మరి వస్తుందా రాదా అని నమ్మకలేదు. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ కానీ ఈ కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ను నమ్మకుండా అయిపోయింది. ఇప్పుడు సిలిండర్లు ఇస్తున్నారు, సిలిండర్లు ఇవ్వలేదు. ఇంకా కరెంటు అన్నారు, కరెంటు లేదు. ఏది ఇంకా ఇంప్లిమెంటే చేయలేదు ఏది. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ ఓట్ల కొరకు మళ్ళీ ఏదో అంటున్నారు, అది కూడా నమ్ముతలేదు పబ్లిక్. అది
వంద రోజులు ఆరు గ్యారెంటీలు పూర్తి చేసిన అంటారు.
ఏ ఏ పూర్తి చేసిండ్రు కానీ పబ్లిక్ దాకా రాలేదు, పబ్లిక్ దాకా రాలేదు.
బస్సు బస్సు ప్రయాణం పబ్లిక్ దగ్గర రాలేదంట.
ఏ పబ్లిక్ బస్సు ప్రయాణం ఇవ్వకూడదండి. మీరు మీరు ఏమని అనుకోండి, ఈ ప్రయాణాలు ఉచితం ఇవి వద్దు. Education up to intermediate or degree free education. ఇంకోటి మెడికల్గా ఇంటి ఇంటికి ఎవరైనా ఆరోగ్యవంత లేనప్పుడు ఒక ఐదు లక్షల దాకా ఖర్చు ఇవ్వాలి. ఇక మిగతా ఏవి ఫ్రీ ఇవ్వద్దు సార్. ఫ్రీ ఇవ్వడం వల్ల ఏంది, ఇప్పుడు ఇవాళ బస్ స్టాండ్ నుంచి ఒక ఐదుగురు లేడీసు Jagtial కు రెండు కనుమలు కొంటాను పోతున్నారు. ఐదుగురు లేడీస్ వాళ్ళతో వచ్చి ఎటు పోతున్నారు, Jagtial పోతున్నారు, మీరు కూడా రాండి అని ఎక్కించుకున్నారు. అంటే దేవుళ్ళకు నష్టమవుతుంది, ఎక్కనోనికి నష్టమవుతుంది కదా. అది అద్దు, నష్టం అనేది అద్దు. అదే బస్ కిరాయిలు దించు, దానివల్ల ఎందుకంటే ప్రభుత్వానికి నష్టమే, దా నష్టం ప్రజల మీద పడుతున్నది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారెంటీలు వృధా అంటారా?
వృధానే. అవి ఏది నాకు నా నా ఉద్దేశంలో ఏది సరి సమానంగా లేదు.
ఉచిత కరెంటు కూడా వృధా అంటారా?
ఉచిత కరెంటు వృధానే. అంత కరెంటు ఫ్రీ ఇవ్వకూడదు. ఎందుకు కరెంటు మినిమం ఛార్జ్ పెట్టండి గింత ఎంత, కానీ మినిమం ఏది వీళ్ళు బంద్ చేస్తున్నారు, ఇటు పోతున్నారు అటు పోతున్నారు, బంద్ అవుతుంది అంతే. ఒక సిస్టంలో కొన్ని ఇది ఎప్పటికీ ఉండేటట్టు ఉండాలి. ఐదు సంవత్సరాలు సార్, ఐదు సంవత్సరాలు ఉండేటట్టు ఉండాలి. మనం షర్ట్గా పట్టించుకోగా రేపు ఉండేటట్టు పట్టించుకోం కదా. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అదే ఉన్నది.
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ముగ్గురు పోటీ చేస్తున్నారు కదా, ఎవరికి ఓటేస్తామనుకుంటున్నారు?
ఓకే సార్. బీజేపీకే సార్.
ఎందుకు బీజేపీకి వేస్తాను అనుకుంటున్నారు?
బీజేపీ అంటే మన నరేంద్ర మోడీ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఎంతో దేశం ముందుకెళ్ళింది కాబట్టి కంపల్సరీ బీజేపీ గెలుస్తుంది, నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం.
నాకు నాకు తెలియదు అన్న, నేను మొన్ననే వచ్చిన, ఏం అధికారాలు ఏది ఉంటుందో తెలియదు.
మీ పేరు?
మేమైతే బీజేపీ రావాలని ఉంది.
ఎందుకు బీజేపీకి వేయాలనుకుంటారు?
గెలని గెలకపోని మావాడు మాకు
నువ్వు అరవింద్ మీ మీకు చుట్టమవుతాడా?
ఆ దగ్గర మాకు
అంటే సే ఒకటే సామాజిక వర్గం,
ఫ్యామిలీ మెంబర్స్ మేము ఇంకొక ఎందుకు మాడతాం.
ఫ్యామిలీ. ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
చేతి గుడిసె కావాలి.
అంతేనా? ఎందుకు చేతి గుర్తు?
మాకు ఉందామంటే నీడ లేదు, బాంచను తిందామన్న తిండికి లేదు.
బీఆర్ఎస్ డబుల్ బెడ్రూమ్ రాలేదా?
మాకు ఒక్క ఏది కూడా దిక్కులేదు, పెంచిన కూడా దిక్కులేదు.
అంతేనా?
మేము చెట్ల కింద గుడిసె వేసుకొని బతున్నాం.
మరి ఇన్ని రోజులు మీరు కలవలేదా? ఎమ్మెల్యేకు ఎవరికి గెలవలేదా?
మమ్మల్ని ఊళ్ళో పూలు పట్టించుకోలే.
ఇప్పుడు కాంగ్రెస్ పట్టించుకుంటుందా?
ఏమో దయా.
మీ పేరు?
రాజు,
ఎక్కడ ఊరు?
అల్లిపూర్,
మళ్ళీ ఇప్పుడు ఏం పని చేస్తారు?
డ్రైవర్.
సార్ కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే బాగుంటుంది అనుకుంటారు?
బీజేపీ ఉంటే బాగుంటుంది.
ఎందుకు బీజేపీ ఉండాలి?
మాకైతే మా ఇప్పుడు మా ఊరిలో కానీ ఏదైనా కానీ మాకు అరవింద్ అన్న ప్రతి ఒక్కటి మాకు సమస్య కానీ ఏదైనా కానీ చూసుకున్నాడు. మా విధంగా చెప్పాలంటే మాకు బీజేపీ రావాలని మేము కోరుకుంటున్నాం.
సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి ఉన్నారు కదా, బాగా.
ఇక జీవన్ రెడ్డి ఉన్నాడు కావచ్చు, కానీ మాకైతే బీజేపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అని.
కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే బాగుంటుంది అనుకుంటారు?
బీజేపీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
ఎందుకు బీజేపీ అను?
పార్లమెంట్లో బీజేపీ ఉంటేనే మనకు దేనికైనా ఆపోజిట్ ఉంటేనే బాగుంటుంది సార్.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అంటారు అందరూ.
ఏం లేదు సార్, ఇది బీజేపీ వస్తుంది గ్యారంటీ, బీజేపీ వస్తుంది ఖచ్చితంగా.
బీజేపీ రావడం వల్ల ఏంటి లాభం?
అందరికీ సమాన హక్కులు ఉంటాయి,
కాంగ్రెస్ వస్తే ఉండదంటారా?
ఇక ఇప్పుడు అక్కడ అదే ఉన్నది, ఇక్కడ ఇదే ఉంటే బాగుండదు కదా, ఇంక అట్లా
స్టేట్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి సెంట్రల్లో బీజేపీ ఉండాలంటారు.
ఉండాలి, రైట్.
ఎందుకట్లా? రెండు ఒక ఉంటే సమన్వయంతో అభివృద్ధి జరుగుతుంది కదా.
<laughs> అట్లే ఉన్నది కదా సార్.
అవునా?
ఓకే,
ఇది మోడీని చూసి అంటారా లేకపోతే అరవింద్ని చూసి అంటారా?
మోడీని చూసి అంటున్నాం.
అందరంపూర్ మీకు తెలుసా?
తెలుసు, ఈ మధ్యలోనే తెలుసు. అంతకుముందు అసలు ఆయన అరవింద్ అంటే తెలియకపోవు. ఈ మొన్నటి ఎలక్షన్లో ఎంపీలా గెలిచింది కాబట్టి ఆయన అరవింద్ అంటే ఈతన అని తెలిసింది అంతే.
రాయికల్కి వచ్చిండ్రు ఎప్పుడన్నా?
వస్తాడు కానీ ఇట్లా వచ్చేస్తాడు వెళ్ళిపోతాడు, మనకు ఎక్కువ తక్కువ.
ఏమన్నా అభివృద్ధి జరిగింది అనుకుంటారో? ఎంపీ కదా, ఏమన్నా చేసిందంటారా?
ఏం చేసిందా ఏం లేదు, ఆయనతో అభివృద్ధి ఏం లేదు. అంటే పైన నరేంద్ర మోడీతోనే కొంచెం మోడీ మోడీని చూసి ఓటు వేయాలనుకుంటున్నాం.
కేవలం మోడీని చూసి ఓటేయాలనుకుంటారు. ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
డిఫికల్ట్ అండి, ఇది చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బీజేపీ వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన ఉంది. బీజేపీ కూడా అనుకుంటున్నా, కానీ నా పార్టీ బీజేపీ కాదు. సో బీజేపీ కూడా అని చెప్పేసి ప్రేమ ఉంది, బట్ నా పార్టీ నా పార్టీని ముంచాలని చెప్పేసి చూ చూడడం కాదు. సో కొంచెం డిఫికల్ట్ ఉంది క్వశ్చన్.
ఓకే, ఈ ఉన్న పార్టీలలో ఏ పార్టీ మెరుగు అనుకుంటారు? ఉన్న నాయకులలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. జీవన్ రెడ్డి మెరుగా, అరవింద్ మెరుగా?
జీవన్ రెడ్డి అండి, జీవన్ రెడ్డి.
జీవన్ రెడ్డినా? మీరు జీవన్ రెడ్డికి కాంగ్రెస్కి ఓటేద్దాం అనుకుంటారా?
ఓటు అన్న విషయంగా పక్కన పెడితే మంచి నాయకుడు, ప్లస్ చాలా సంవత్సరాల నుంచి సేవ సేవ చేసే మంచి గుణం ఉన్న నాయకుడు జీవన్ రెడ్డి గారు. చాలా మంచి, చాలా అంటే చాలా మంచి నాయకుడు.
సెగ్మెంట్లో జీవన్ రెడ్డి చాలా సీనియర్ నాయకుడు, అందరు ఓటు నాకే ఇస్తారు, నేను గెలుస్తా అని అనుకుంటున్నాడు. కాంగ్రెస్ ఖచ్చితంగా నిజామాబాద్ సెగ్మెంట్లో కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటారు. మీ అభిప్రాయం చెప్పండి.
జీవన్ రెడ్డి రాడు, ఎందుకంటే అతన్ని మొత్తం ముస్లింకు మెజారిటీ చూపిస్తాడు. మనం ఏంటంటే హిందువులం కాబట్టి ఖచ్చితంగా మోడీ ఉండాలి, మన దేశానికి మోడీ అవసరం, మోడీ ఉండాలి. ఇక్కడ అరవింద్ అరవింద్ ఓకే, ఇక్కడ ఓలైనా అని మనం కేంద్రంలో బీజేపీ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ఓటేయాలి. అది అందరికి జనాలకు కూడా ఎవరిని అడిగినా అని ఇదే మాట అంటారు, ఖచ్చితంగా బీజేపీ గెలిపించుకున్నాడే.
సత్యవ, ఏం పని చేస్తారు?
కూరగాయలు మోడీకి ఎందుకు వేయాలంటే ఆయన
కూరగాయలు అమ్ముకుంటారు.
మోడీ గరీబ గరీబ్ ఆద్మీకి అందుకు ఆదుకున్నాడు.
బాగానే మందిని బాగా చేస్తుండు కదా అయ్యా, గరీబోళ్ళకి అందుబాటులో ఉన్నాడుగా. ఇప్పుడు పింఛన్లు ఆయననే ఇస్తుండు. ఇప్పుడు వీళ్ళు అయితే ఎవ్వరు గెలిచినా కానీ ఒక రెండు వందలు మూడు వందలు కలుపుతుండ్రు. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆయన ఆయన ఇస్తుండు.
ఆయన ఆయన ప్రమేయం ఉన్నది.
రైతులకు కూడా రైతు బంధు ఇస్తుండు, రూపాయి పని పెట్టిండు,
రైతు బంధు కాంగ్రెస్ ఇస్తుంది కదా, మోడీ ఇస్తున్నాడు.
లేదు, ఆయన కూడా ఇస్తుంది కదా మోడీ, నరేంద్ర మోడీ కూడా
ఆయన కూడా ఇస్తుండు సార్.
ఎప్పుడైనా చూసిరా నరేంద్ర మోడీని మీరు?
మేము చూడలేదు సారు, ఇక టీవీలలో అన్నిట్లో చూసుడే కానీ నేను నా పని ఏందో నేనేందో సారు.
మొన్న JAGTIAL వచ్చింది కదా.
కాంగ్రెస్ పరిపాలన బాగుందా, బీఆర్ఎస్ పరిపాలన బాగుందా?
ఇక అవి మీకు పెద్ద పెద్దలకు గుర్తు సారు, నాకు అవన్నీ తెలియయి.
అంతే. మోడీ అంటే ఎందుకు ఇంత ఇష్టం మీకు?
మాకెందుకంటే ఆయన అన్ని అన్నిటికి మంచిగానే చేస్తుండు మోడీ. బియ్యం కూడా మోడీ ఇస్తుండు. మరి ఎట్లా సారు?
ఈసారి ఈసారి మోడీకి వేద్దామంటారు.
మోడీకే
కాంగ్రెస్ గెలుస్తా అంటారు, కాంగ్రెస్కు వెళ్తాం, రాహుల్ గాంధీని ప్రధాని చేస్తాను అంటారు.
లేదు, మోడీకే ఇస్తారట అందరు.
లేదంటారా?
మా ఆడకట్టు మేము కాపర్లం సారు.
ఎన్నికల్లో బీజేపీకి ఎందుకు వేస్తాను అనుకుంటున్నారు?
సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉంటేనే బెస్ట్.
ఎందుకంటే రాజీవ్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంటాం
అప్పటికి ఇప్పటికీ తేడా బాగుంది అభివృద్ధిలో.
అంతే. నరేంద్ర మోడీ అభివృద్ధి చేయలేదు, అంత అదాని అంబానీకి దోచిపెట్టిందని చెప్తాం.
లేదు లేదు, అది అన్నీ అవాస్తవాలు.